హలో నమస్తే, నేను Journalist YNR. Nara Lokesh Telugu Desam పార్టీలో నంబర్ టూ నేత ప్రస్తుతం. తెలుగుదేశం పార్టీ పగ్గాలు నారా లోకేష్కి ఇవ్వాలి అనే ప్రచారం ఆ పార్టీలో, ఆ పార్టీకి సంబంధించిన నాయకుల్లో విస్తృతంగా జరుగుతుంది. నారా లోకేష్ని కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్ చేశారు. ఆయన ఎందుకో ముందుకు రానియట్లేదు, ఆయనకి పెద్దగా ప్రమోషన్ జరగట్లేదు, ఆయన ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఆయన ప్రమోట్ చేయాలి కదా, ఆయన్ని మనం ప్రొజెక్ట్ చేసుకోవాలి కదా, అలాంటి ఆవేదన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్లో కొంతమందిలో చాలా బలంగా వినపడుతుంది. నారా లోకేష్ని చంద్రబాబు నాయుడు గారి తర్వాత నాయకుడిగా ప్రొజెక్ట్ చేయాలనే ఆలోచన చంద్రబాబుకు సంబంధించిన హార్డ్ కోర్ కోటరీలో కూడా బలంగా కనపడుతోంది. అటువంటి కోటరీ బలంగా కనపడి కన బలంగా కోరుకుంటున్నటువంటి కోటరీ Nara Lokesh భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించకపోతే ఎలా అనే నొక్కులు కూడా మొదలుపెట్టారు కొద్ది రోజులుగా. సో ఈ ఇటీవల కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరేడు నెలల కాలంలో ప్రధానంగా ఎక్కువ ఎక్స్పోజర్ సంపాదించుకున్న నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఎక్కువగా Pawan Kalyan. Pawan Kalyan ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వంలో తాను చాలా యాక్టివ్గా ఉన్నాను, తాను ఏదో మొక్కుబడి ఉప ముఖ్యమంత్రిని కాదు, తాను నిజంగానే ఉప ముఖ్యమంత్రిని, నిజంగానే ముఖ్యమంత్రిలో సగం నేను, నిజంగానే ప్రభుత్వంలో సగం నేనే తరహాలో ఆయన బిహేవ్ చేస్తూ వస్తున్నారు. అదే తరహాలో ఆయన అటెన్షన్ డ్రా చేస్తూ వస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఉండే సినిమా ఇమేజ్ కావచ్చు, పవన్ కళ్యాణ్కి ఉండే పర్సనల్ ఇమేజ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ పరంగా కావచ్చు, ఆయనకి ఒక అటెన్షన్ వస్తూ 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 ఉంది ఆయన మాట్లాడుతున్న మాటల పట్ల. దాంతోపాటు Pawan Kalyan భారతీయ జనతా పార్టీ ఐడియాలజీకి దగ్గర వ్యక్తిగా బిహేవ్ చేస్తూ వస్తున్నారు. Pawan Kalyan భారతీయ జనతా పార్టీ నాయకుల కంటే బలంగా హిందుత్వాన్ని వినిపిస్తూ వస్తున్నారు. Pawan Kalyan భారతీయ జనతా పార్టీ సౌత్ నాయకులందరినీ కూడా టేక్ ఓవర్ చేసి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి ఒక ముఖ్యమైన వ్యక్తిగా సౌత్ ఇండియాలో తయారైపోయారు. సో అటువంటి Pawan Kalyan దేశవ్యాప్తంగా ఇమేజ్ రావటం, Pawan Kalyan వ్యాఖ్యలకు, Pawan Kalyan మాటలకు ప్రభుత్వంలో కూడా గ్రావిటీ పెరిగిపోతూ ఉండడం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు మింగుడు పడట్లేదు. నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా అది కాస్త ఆందోళన కలిగిస్తున్న అంశంగా కనపడుతోంది. ఇటీవల తెలుగుదేశం పార్టీ పేపర్లో రాస్తూ వస్తున్నారు, పవన్ కళ్యాణ్కి వ్యక్తిగత ఇమేజ్ ఉంది, పవన్ కళ్యాణ్కి కొన్ని వర్గాల మద్దతు ఉంది, జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగత ఇమేజ్ ఉంది, కొన్ని వర్గాల మద్దతు ఉంది, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉంది. వచ్చే ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోతే నెక్స్ట్ లోకేష్ని అప్పటికప్పుడు ప్రొజెక్ట్ చేయడం కష్టం కదా, సో అప్పటి వరకు జనసేన మనతో ఉంటుందో లేదో తెలియదు కదా, నారా లోకేష్ని ఇప్పుడే మనం ప్రొజెక్ట్ చేయాలి కదా, ప్రొజెక్ట్ చేయకపోతే ఎలా లాంటి ఒక ఇమేజ్ని, ఒక అటువంటి ఒక ఇంప్రెషన్ని బిల్డ్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళ మోడ్ ఆఫ్ ఆపరెండా ఎలా ఉంటుంది అంటే ముందుగా పేపర్లు రాస్తాయి, తర్వాత టీవీలు మాట్లాడతాయి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేస్తారు. తరహాలో చాలా సందర్భాల్లో చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు. సో ఇప్పుడు కూడా ఇమీడియట్గా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నారా లోకేష్కి సంబంధించిన ఆర్టికల్స్, నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయాలంటే అలాంటి మాటల్ని తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా నారా లోకేష్ ప్రమోషన్ మొదలైంది. నేను చెప్పదలుచుకుంది అదే, నారా లోకేష్కి నారా లోకేష్కి ప్రమోషన్ ఇవ్వడం మొదలుపెట్టింది కూటమి సర్కారు అఫీషియల్గా, అధికారికంగా ప్రభుత్వ డబ్బులతో అటువంటి ప్రమోషన్ని మొదలుపెట్టారు. ఎక్కడ మొదలుపెట్టారు అటువంటి ప్రమోషన్ అంటే నేను పక్కన వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈరోజు ప్రధాని Modi కాసేపట్లో విశాఖపట్నానికి రాబోతున్నారు. అక్కడ కొన్ని కార్యక్రమాల్లో ఆయన పార్టిసిపేట్ చేయబోతున్నారు. దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన కార్యక్రమాలను అక్కడ ఆయన ప్రారంభాలు, శంకుస్థాపనలు చేస్తూ శంకుస్థాపనలు చేస్తున్నారంటూ వార్తలు చూస్తూ ఉన్నాం. కొన్ని ప్రాజెక్టులను ఆయన అక్కడ శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చింది. ప్రభుత్వం ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్లో జనరల్గా కనపడాల్సింది ముఖ్యమంత్రి, సరే పార్ట్నర్ కాబట్టి ప్రభుత్వంలో పార్ట్నర్ కాబట్టి ఉప ముఖ్యమంత్రి కూడా, ప్రధానమంత్రి Modi, వీళ్ళ ముగ్గురికి సంబంధించిన ఫోటోలు ఉండడం అనేది ప్రోటోకాల్. జనరల్గా ఎవరికైనా ఎక్కడైనా మనం చూస్తున్నది అదే. లేదు అంటే ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి, లేదు అంటే ఆ రాష్ట్రం నుంచి కేంద్రంలో క్యాబినెట్లో ఉన్న వ్యక్తులు. వీళ్ళెవ్వరూ కాకుండా మొత్తం అన్ని అడ్వర్టైజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర Modi గారు, Pawan Kalyan గారుతో పాటు Nara Lokesh గారు కూడా కనపడుతున్నారు. On what capacity Nara Lokesh photo ఈ ప్రమోషన్లో ఉంది అంటే డెఫినెట్గా ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. Nara Lokesh ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖలకు సంబంధించిన శంకుస్థాపనలు కూడా లేవు అక్కడ. Nara Lokesh ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖలకు సంబంధించిన ఇవి కూడా లేవు. అయినప్పటికీ అక్కడ నారా లోకేష్కి ఆ స్థాయిలో ప్రమోషన్ ఎందుకు ఇస్తున్నారు అంటే ప్రమోషన్ మొదలుపెట్టారు అని అర్థం చేసుకోవాలి మనం. ఆ జిల్లా మంత్రి ఫోటో లేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక్కడు క్యాబినెట్లో ఉన్నారు, కేంద్ర క్యాబినెట్లో రా రామ్మోహన్ నాయుడు, ఆయన ఫోటో లేదు. ఇంకో మంత్రి ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి, కేంద్ర క్యాబినెట్లో సహాయ మంత్రిగా, ఆయన ఫోటో లేదు. సో ఆ జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల ఫోటోలు లేవు. కేవలం నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయాలనే ఆలోచనలో భాగంగానే ఆయన ఫోటోను కూడా పెట్టి ప్రభుత్వంలో Nara Lokesh కూడా ఉన్నారు, Nara Lokesh నంబర్ టూ, నారా లోకేష్ని ప్రమో ప్రమోట్ చేస్తున్నాం చూడండి, చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేషే అని అధికారికంగా అఫీషియల్గా ప్రభుత్వ ధనంతో ప్రమోషన్ కార్యక్రమాన్ని కూటమి సర్కారు చేపట్టింది అనే దానికి సంబంధించిన ఉదాహరణ నేను మీకు పక్కన చూపిస్తున్నాను. కూటమి సర్కారు జస్టిఫికేషన్ చేసుకోవడానికి కూడా ఏం లేదు, ఎందుకు Nara Lokesh ఫోటో దాంట్లో ఉంది అంటే. గతంలో చాలా అడ్వర్టైజ్మెంట్స్లో Pawan Kalyan ఫోటో కూడా లేకుండా అడ్వర్టైజ్మెంట్స్ వచ్చాయి, అప్పుడు అది వివాదమైంది వేరే. బట్ ఇప్పుడు Nara Lokesh ఫోటో వేయడం వెనక రీజన్ ఏంటి అంటే కేవలం ప్రమోషన్ తప్ప వేరే కనపడట్లా, ప్రోటోకాల్ లేదు. మా ప్రభుత్వం మా ఇష్టం, మేము మంత్రివర్గం అందరు చేసుకుంటారంటే డెఫినెట్గా వేసుకోండి, కానీ ఒక్క మంత్రిదే మాత్రమే ఎందుకు వేశారు? ఒక్క మంత్రిదే మాత్రం వేయడం ద్వారా ఏం ఇండికేషన్ ఇవ్వదలుచుకున్నారు? తప్పేం కాదు, నేను నేను ప్రశ్నిస్తుంది అది తప్పు కాదు, ప్రభుత్వంలో భాగమైన మంత్రి వేశారు ఓకే. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ వేయకుండా ఇది మాత్రమే ఎందుకు వేశారంటే వీటిని రాజకీయంగా ప్రొజెక్ట్ చేయాలనే ఆలోచన కూటమి సర్కార్ చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. సో ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రమోషన్ ఇలాగే జరగబోతోంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే స్థాయిలో ప్రమోషన్ జరిగితే కూటమిలో ఏ రకమైన ప్రకంపనలు రాబోతున్నాయి, కూటమి నాయకత్వం ఏ రకంగా దీన్ని తీసుకోబోతుంది, భారతీయ జనతా పార్టీ దీన్ని ఎలా చూస్తుంది? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాల ఫోటో కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన స్థానిక ఎంపీ ఫోటో కానీ కనపడట్లే అక్కడ. ఈవెన్ ఆ శాఖకు సంబంధించిన కేంద్ర మంత్రుల ఫోటోలు కూడా లేవు, ఆ శాఖకు సంబంధించిన కేంద్ర మంత్రుల ఫోటోలు కూడా లేవు. సో Nara Lokesh ప్రమో Nara Lokesh ప్రమోషన్ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రధాని Modi టూర్ వేదికగా తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. సో ఈ ప్రమోషన్ ఎక్కడి వరకు వెళ్తుంది, ప్రమోషన్ చేసే క్రమంలో తెలుగుదేశం పార్టీ ఎటువంటి హర్డిల్స్ని ఫేస్ చేస్తుంది, లేదా ఈ ప్రమోషన్ ద్వారా నారా లోకేష్కి ఏ రకమైన ఎలివేషన్ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా వస్తుంది అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగించే అంశం.